రాముడి హనుమంతునిపై బాణాలు సంధించారా? ఎందుకో ఇప్పుడు ఇతని ఛానల్లో తెలుసుకుందాం. రామనామం గొప్పదా, రామ బాణం గొప్పదా అనే సందేహం ఒకసారి నారద మహర్షికి కలుగుతుంది. ఆ సందేహంను తీర్చుకోవడానికి రామభక్తుడైన కాశీరాజుతో, నువ్వు అయోధ్యకు వెళ్లి అక్కడ ఉన్న వారందరినీ గౌరవించి శ్రీరాముని గురువైన విశ్వామిత్రుని మాత్రం గౌరవించకు అని అంటారు. కాశీరాజు అలానే చేయడంతో అవమానంగా భావించిన విశ్వామిత్రుడు శ్రీరాముణ్ణి పిలిచి సూర్యాస్తమంలోపు కాశీరాజు తల నా కాళ్ళ దగ్గర ఉండాలి అని ఆదేశించాడు. ఇది తెలుసుకున్న కాశీరాజు నారదుడు చెప్పినట్టుగా హనుమంతుని తల్లి అయిన అంజనాదేవి దగ్గరకు వెళ్లి రక్షణ కోరుతాడు. ఇదంతా తెలియని అంజనాదేవి అభయమిస్తుంది. తల్లి మాటను అంగీకరించి హనుమంతుడు కాశీరాజుకు రక్షణగా ఉంటాడు. అంతలో రాముడు కాశీరాజును చంపడానికి రాగా హనుమంతుడు రాముణ్ణి చూసి ఆశ్చర్యపోయాడు. కానీ తల్లికి ఇచ్చిన మాట ప్రకారం రాముణ్ణి అడ్డుకోక రామునికి కోపం వచ్చి బాణాలు వేస్తాడు. అప్పుడు హనుమంతుడు రామబాణం కంటే రామనామమే గొప్పది అని జై శ్రీరామ్ అని జపిస్తూ ఉండగా రామబాణాలు ఏమీ చేయలేకపోయాయి. అప్పుడు నారదుడు ఇదంతా తానే చేశానని కాశీరాజుతో విశ్వామిత్రునికి క్షమాపణ కోరమంటాడు. ఈ సంఘటన వల్ల రామబాణం కంటే రామనామమే గొప్పదని తెలుస్తుంది. అందరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.